సో కాంగ్రెస్ చేస్తున్న విమర్శలు ఎలా ఉన్నా 2 స్థానాలకు మించి సాధ్యం కాదని ఆ సర్వేలో వెల్లడైంది. కాంగ్రెస్ మాత్రం గత ఎన్నికల్లో 3 స్థానాల్లో గెలుపొందగా ఈసారి అది 3 రెట్లు పెరిగి 9కి చేరుకుంటుందని తేలింది. బీజేపీ మాత్రం గతంలో 4 స్థానాల్లో గెలవగా ఈసారి మరో స్థానంలో గెలుచుకొని 5కి పరిమితం అవుతుందని, మజ్లీస్ యథావిధంగా ఒక్క స్థానంలో గెలుస్తుందని బుధవారం వెల్లడించింది. ప్రీపోల్ ఫలితాల్లో పేర్కొన్నది. గత నెల 1వ తేదీ నుంచి 30 తేదీల మధ్యలో నిర్వహించిన సర్వేలో వివరాలు వెల్లడైనట్టు తెలుస్తుంది. కనీసంగా 12 స్థానాల్లో గెలుస్తామని కానీ 14 స్థానాల్లో గెలవాలని లక్ష్యంగా పెట్టుకుంటున్నట్లు కాంగ్రెస్ ధీమాతో ఉన్నది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులంతా 14 స్థానాల్లో గెలుపు ఖాయమని ఇటీవల వ్యాఖ్యానించారు. బీజేపీ మాత్రం గతం కంటే సీట్లు రెట్టింపు దాటి డబుల్ డిజిట్ సాధిస్తామని, మోడీ ఇమేజ్ ఈసారి తెలంగాణలో ఊహకందని తీరులో ఫలితాలను ఇస్తుందని పేర్కొన్నది. బీఆర్ఎస్ నిర్దిష్టంగా గెలిచే సీట్ల సంఖ్యను చెప్పకపోయినా గతంలో గెలిచిన వాటికి కొంచెం అటు ఇటుగా ఉంటామనే నమ్మకాన్ని వ్యక్తం చేసింది. దేశవ్యాప్తంగా నిర్వహించిన ఈ అధ్యయనంలో భాగంగా తెలంగాణలో ఫలితాలను కూడా వెల్లడించింది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచే అధికారాన్ని చేజిక్కించుకున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ ఫ్రంట్ రన్నర్గానే నిలవనుందని చెప్పేసి కూడా చెప్పారు. సో మొత్తానికి లోక్సభ ఎన్నికల్లో గెలిచేది 2 సీట్లే బీఆర్ఎస్, 5 సీట్లకే పరిమితం కానున్న బీజేపీ, అత్యధికంగా 9 స్థానాల్లో కాంగ్రెస్. ఇండియా టీవీ ప్రీపోల్ సర్వేలో వెల్లడి. స్వల్పంగా మెరుగుపడుతున్న బీజేపీ, కాంగ్రెస్ పార్టీ ఇంకా 3 స్థానాల అభ్యర్థులను ఖరారు చేయకపోయినా ఆ పార్టీకి 9 సీట్లు దక్కుతాయని ప్రజల అభిప్రాయం ప్రీపోల్ సర్వే రూపంలో వెల్లడైంది. అభ్యర్థులను ప్రకటించిన తర్వాత ఆ పార్టీల మేనిఫెస్టోను విడుదల చేసిన తర్వాత ప్రచారం హోరెత్తిన అనంతరం పార్టీల బలబలాల్లో ప్రజల అభిప్రాయాలు ఎలాంటి తేడాలు చోటు చేసుకున్నాయనేది రానున్న రోజుల్లో వెల్లడిగానుంది. 5 ఏళ్ల క్రితం జరిగిన లోక్సభలో ఎన్నికల్లో పోలిస్తే బీజేపీ స్వల్పంగా మెరుగుపడినట్లు ఈ స్టడీలో తేలింది. కానీ కాంగ్రెస్ మాత్రం అనూహ్యంగా అతి ఎక్కువ సీట్లు సాధించే పార్టీగా ఆవిర్భవించనున్నది. బీఆర్ఎస్ మాత్రం 10 ఏళ్ళు అధికారంలో ఉన్న ఈసారి 2 స్థానాలకే పరిమితంగా తేలింది. భిన్నంగా క్షేత్రస్థాయి పరిస్థితులు, తెలంగాణ హక్కులను పార్లమెంట్లో ప్రస్తావించేది, కేంద్రం మెడలు వంచి సాధించేది తమ పార్టీ అని గొప్పగా చెప్పుకుంటున్న క్షేత్రస్థాయి పరిస్థితులు ప్రజల అభిప్రాయం మాత్రం అందుకు భిన్నంగా ఉన్నది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ బీజేపీ గొంతు చించుకున్న గతం కంటే ఒక్కటి మాత్రమే ఎక్కువ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నారు. అలాగే మొత్తం ఎన్డీఏ కూటమికి ఎన్ని స్థానాలు వస్తాయనే దానిపైన కూడా వాళ్ళు చర్చించినట్టు కూడా సమాచారం. సో మొత్తానికి వాళ్ళ సర్వే ప్రకారం, ఇండియా టీవీ ప్రీపోల్ సర్వే ప్రకారం ఎన్డీఏ కూటమి at date of 399. So Bharatiya Janata Party Narendra Modi ఎక్కడికి వెళ్ళినా ఆప్కే బార్ మోడీ సర్కార్ 400 సీట్లు ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రతి సభలో చెప్పుకుంటున్నారు. సో ఎన్డీఏ సర్కార్ దాదాపుగా 399 స్థానాలు సాధిస్తుందని చెప్పేసి కూడా వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. సో మొత్తానికి 400 స్థానాలు వాళ్ళు టార్గెట్ పెట్టుకుంటే ఎన్డీఏ కూటమికి మాత్రం 399 స్థానాలు రావడం కన్ఫామ్ అని చెప్పేసి అంటున్నారు. మరి 400 అంటే 399 రావాలంటే ఇక్కడ సౌత్ ఇండియాలో కూడా అంటే సీట్లు భారీ స్థాయిలో సాధించాల్సి వస్తుంది. కాకపోతే ఇక్కడ చూసుకున్నట్టయితే తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్, అలాగే తెలంగాణ, ఇక్కడ కర్ణాటక. సో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నా ఇండైరెక్ట్గా, ఎందుకంటే ఇప్పుడు టీడీపీ పార్టీ కూటమి గెలిచినా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇండైరెక్ట్గా ఇప్పటి వరకు అయితే మోడీ సైడే ఉన్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. కేరళలో వామపక్షాలు, తమిళనాడులో ప్రాంతీయ పార్టీ ఉండడం అనేది జరుగుతుంది. సో మరి ఇక్కడ ఈ 5 రాష్ట్రాలు అనేది ఎన్డీఏ కూటమికి చాలా కీలకంగా అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. బీజేపీకి అత్యధికంగా 342. సో గతంలో 303 స్థానాలు భారతీయ జనతా పార్టీ సాధించడం అనేది జరిగింది. ఈసారి 342 స్థానాలు భారతీయ జనతా పార్టీ ఒంటరిగా సాధిస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇండియా కూటమికి 94 సీట్లే. సో ఇండియా కూటమికి మొత్తానికి వచ్చేది కేవలం 94 స్థానాలే అని చెప్పేసి అంటున్నారు. కాంగ్రెస్కి కేవలం 38 స్థానాలు మాత్రమే వస్తుంది అంటున్నారు. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి 342 స్థానాలు, ఎన్డీఏ కూటమికి 399 స్థానాలు వస్తాయని చెప్పేసి వాళ్ళు అంటుంటే, కాంగ్రెస్కి కేవలం 38 స్థానాలే వస్తాయి, ఇండియా కూటమికి కేవలం 94 సీట్లు మాత్రమే వస్తాయని చెప్పేసి అంటున్నారు. ఏపీలో వైఎస్ఆర్సీపీకి 10 స్థానాలు, టీడీపీకి 12 స్థానాలు వస్తాయని చెప్పేసి అంటున్నారు. తెలంగాణలో కాంగ్రెస్కి 9, భారతీయ జనతా పార్టీకి 5. ఇండియా టీవీ CNX opinion పోల్లో సంచలన ఫలితాలు. ఇండియా టీవీ CNX opinion పోల్లో సంచలన ఫలితాలు వచ్చాయి. ఇప్పటికిప్పుడు దేశంలో ఎన్నికలు జరిగితే మొత్తం 543 లోక్సభ స్థానాలకు గాను ప్రధాని మోడీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి 399 సీట్లు గెలుస్తుందని సర్వేలో వెల్లడైంది. వీటిలో అత్యధికంగా 342 సీట్లు కేవలం ఒక్క బీజేపీకే వస్తాయని ఒపీనియన్ పోల్ చెప్పింది. ప్రతిపక్ష కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి తృణమూల్ కాంగ్రెస్ మినహా 94 స్థానాలు గెలుస్తుందని వెల్లడైంది. ఇక బలమైన ప్రాంతీయ పార్టీల జాబితాలో తృణమూల్ కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ, బీజేడీ, స్వతంత్రులు కలిపి మిగతా 50 స్థానాలు, 50 సీట్లను గెలుచుకునే ఛాయిస్ ఉంటుందని సర్వే తేలింది. ఒకవేళ ఇండియా కూటమి ఈలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కావచ్చు, బీజేడీ కావచ్చు, స్వతంత్రులు కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కలిపినా కూడా 144 స్థానాలు మాత్రమే ఇండియా కూటమికి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సో యూపీఏలో 80కి 73 బీజేపీకి. మార్చి 1 నుంచి 30 మధ్య కాలంలో దేశంలో మొత్తం 543 లోక్సభ నియోజకవర్గాల్లో 1,79,190 మంది నుంచి అభిప్రాయాలు సేకరించామని ఇండియా టీవీ సిఎన్ఎక్స్ సర్వే నిర్వాహకులు వెల్లడించారు. వీరిలో 91,100 మంది పురుషులు, 88 మంది మహిళలు ఉన్నారు. బీజేపీకి యూపీలో అత్యధికంగా 73 సీట్లు వస్తాయని ఒపీనియన్ పోల్ పేర్కొంది. యూపీలోని ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్న రాష్ట్రీయ లోక్దళ్ ఆర్ఎల్డి, అప్నాదళ్ ఎస్ పార్టీలకు చెరో 2 సీట్లు దక్కొచ్చని తెలిపింది. ఇక్కడ మిగిలిన 3 ఎంపీ స్థానాలకు ఎస్పీకి దక్కుతాయని సర్వే తేలింది. ఈసారి కాంగ్రెస్ బీఎస్పీలకు ఒక్క సీటు కూడా రాకపోవచ్చని తెలుస్తుంది. సో యూపీలో, ఉత్తరప్రదేశ్లో బీఎస్పీకి కావచ్చు, కాంగ్రెస్కి ఒక్క స్థానాలు కూడా వచ్చే అవకాశాలు లేవని చెప్పేసి అంటున్నారు. అండ్ ఇక బీజేపీ మధ్య ఉత్తరప్రదేశ్ 29 సీట్లు, గుజరాత్లో 26 సీట్లు, ఇక బీజేపీ మధ్యప్రదేశ్లో 29 సీట్లు, గుజరాత్లో 26 సీట్లు, రాజస్థాన్లో 25 సీట్లు, హర్యానాలో 10 సీట్లు, ఢిల్లీలో 7 సీట్లు, ఉత్తరాఖండ్లో 5 సీట్లు, హిమాచల్ ప్రదేశ్లో 4 సీట్లు వస్తాయని సర్వేలో తేలింది. బీహార్లో 17, జార్ఖండ్లో 12, కర్ణాటకలో 22, మహారాష్ట్రలో 27, ఒడిస్సాలో 10, అస్సాంలో 11, పశ్చిమ బెంగాల్లో 22 ఎంపీ సీట్లను బీజేపీ గెలవబోతుందని అంచనా వేశారు. అండ్ ఇక్కడ కాంగ్రెస్కు 38, తృణమూల్ కాంగ్రెస్కు 19, డిఎంకే తమిళనాడు 18 స్థానాలు, జేడీయూకి 14 స్థానాలు, టీడీపీకి 12 స్థానాలు, ఆమ్ ఆద్మీ పార్టీకి 6 స్థానాలు, సమాజ్వాదీ పార్టీకి 3 స్థానాలు, ఇతరులకు 91 సీట్లు రావచ్చని అంచనా. ఏపీ తెలంగాణలో ప్రాంతీయ పార్టీల పరంగా చూస్తే బెంగాల్లో టీఎంసీ 19 స్థానాలు, తమిళనాడులో డిఎంకేకి 18, వైఎస్ఆర్సీపీకి 10, ఏపీలో టీడీపీ 12, బీజేపీ 3, అలాగే ఒడిస్సాలో బీజు జనతాదళ్ 11 సీట్లు గెలుస్తుందని ఒపీనియన్ పోల్లో వెల్లడైంది. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ సీట్లలో కాంగ్రెస్కు 9, బీజేపీ 5, బీఆర్ఎస్ 2, మజ్లీస్కు 1 స్థానం గెలవచ్చని అంచనా వేయడం అనేది జరిగింది. సో దాదాపుగా మీరు ఇదే రిపీట్ అవుతుందని చెప్పేసి మీరు భావిస్తున్నారా? నిజంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి 399 సీట్లు అనేది పాసిబుల్ అవ్వచ్చా? ఇంకా కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోని విడుదల చేయలేదు, భారతీయ జనతా పార్టీ కూడా మేనిఫెస్టోని అనేది విడుదల చేయలేదు. అయినప్పటికీ వాళ్ళు దాదాపు ఒక నెల చేసిన సర్వేలో ఎన్డీఏ కూటమి 399 సీట్లు సాధిస్తుందని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ సౌత్లో కూడా భారతీయ జనతా పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఓట్ బ్యాంక్ సాధించే అవకాశాలు ఉన్నాయి, అలాగే సీట్ల శాతం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అండ్ ఒక్క యూపీలోనే దాదాపుగా 73 స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. అండ్ కాంగ్రెస్ పార్టీ మాత్రం కేవలం 39 స్థానాలు, 38 స్థానాలకే పరిమితం అవుతుందని చెప్పేసి అన్నారు. తెలంగాణలో మాత్రం ఓన్లీ కాంగ్రెస్ మాత్రమే 9 స్థానాలు సాధించే అవకాశం ఉంది. బీఆర్ఎస్ 2 స్థానాలు అండ్ మజ్లిస్ 1 స్థానం, భారతీయ జనతా పార్టీ మాత్రం 5 స్థానాలు సాధించే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కొందరు లెక్క ప్రకారం మాత్రం ఇక్కడ బీజేపీకి 8 నుంచి 9 స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. వాళ్ళ సర్వే ప్రకారం 4 సిట్టింగ్ స్థానాలు, మహబూబ్నగర్ కూడా 50-50, చేవెళ్ళ గెలిచే అవకాశం ఉందంటున్నారు భారతీయ జనతా పార్టీకి, మల్కాజ్గిరి భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశం ఉందంటున్నారు. అండ్ జహీరాబాద్ కూడా 50-50 టఫ్ ఫైట్ నడిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు. సో మొత్తానికి ఇవి ఒక 6 2 8. అలాగే కొన్ని చోట్ల కూడా అంటే మెదక్లో కూడా త్రిముఖ పోరు ట్రయాంగిల్లో కూడా భారతీయ జనతా పార్టీ రఘునందన్ రావు గెలిచే అవకాశాలు ఉన్నాయంటున్నారు. సో వీళ్ళ సర్వేలో మాత్రం భారతీయ జనతా పార్టీ 5 స్థానాలు గెలుస్తుందని చెప్పేసి అంటున్నారు. మొత్తానికి తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో ఎన్డీఏ కూటమి ఎన్ని స్థానాలు గెలవబోతుంది, యూపీఏ అలాగే ఇండియా కూటమి ఎన్ని స్థానాలు గెలవబోతుంది అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.